నమస్కారం. SHREE చదివే స్పార్టకస్ నవలను విని ఆనందిద్దాం. ఇప్పటి వరకు మనం ఐదో భాగం వరకు విన్నాం. ఇప్పుడు ఆరో భాగాన్ని విందాం. సిసిరో గ్రాచస్లిద్దరూ సెలవు తీసుకుని రోమ్కి బయలుదేరారు. తెల్లవారే బయలుదేరి వెళ్ళడం వల్ల ప్రయాణం తేలిక అవుతుంది కాబట్టి ఆ మర్నాడు ఉదయమే తమను వెళ్ళనిచ్చే ఒప్పందం మీద కయ్యస్, ఆ స్త్రీలిరువురూ, సేనాని క్రాసస్ ఆ రోజు అక్కడే ఉండిపోయారు. మనమంతా కలిసి వెళ్దాం అని కయ్యస్తో ఇదివరకే క్రాసస్ చెప్పాడు. గొప్ప రోమన్ సైన్యాధిపతితో కలిసి ప్రయాణం చేసే భాగ్యం తమకు లభించింది కదా అని క్లాడియా, హెలీనా లిరువురూ సంతోషించారు. సూర్యోదయం అయ్యేసరికి వాళ్ళు బయలుదేరారు. నాలుగు పల్లకీలు, నౌకర్లు, చాకర్లు, సామాన్లు మోసే బానిసలతో ప్రయాణికుల బృందం ఒక పెద్ద ఊరేగింపులా సాగిపోతోంది. సైనిక వందనం కోసమని ఓ పది పటాలాల సైనికుల్ని రప్పించాడు క్రాసస్. బానిసలపై సాధించిన విజయం సందర్భంగా జరిపిస్తున్న ఉత్సవాలను దర్శించవలసిందిగా విప్లవం ప్రారంభమైన కేపువాకు క్రాసస్ని ఆహ్వానించారు. స్పార్టకస్ ఓడించబడి చంపబడిన పిమ్మట తమకు పట్టుబడ్డ బానిస ఖైదీల నుండి నూరుగురు మల్లుల్ని ఏరి వాళ్ళ చేత వారాల తరబడి మల్లయుద్ధ ప్రదర్శనలు చేయించారు. ఇరువురు మల్లులు పోరాడితే అందులో ఒకడు చావాల్సిందే. అలా రెండు జంటలు పోరాడితే ఇద్దరు చచ్చిపోతారు. ఆ మిగిలిన ఇద్దరిని మళ్ళీ పోట్లాడిస్తారు. అందులో మిగిలిన వాణ్ణి మరో బతికిన వానితో ఉజ్జీ కట్టి ఈ విధంగా వంద మంది బానిసలతో చివరకు ఒక్కడు మాత్రమే మిగులుతాడు. దీన్ని ఏరివేత పద్ధతి అంటారు. మృత్యునృత్యానికి అంతముందా అనిపిస్తుంది. ఎలాగైనా మల్లయుద్ధాల్లో చివరికొకడు మిగులుతాడుగా అంది క్లాడియా. మిగలాలని ఎక్కడుంది? ఆఖరికి మిగిలిన ఇద్దరూ బాగా దెబ్బలు తిని చస్తే? కానీ ఒకడు మిగిలితే మాత్రం వాణ్ణి ఏదో ద్వారం ముందు శిలువెయ్యడం తప్పదనుకుంటా. అదో చిహ్నం. ఈ నగరానికి ఏడు ద్వారాలున్నాయి. ఈ శిక్షా చిహ్నాలు ప్రారంభమైనప్పుడు ఏడు సంఖ్యతోనే ప్రారంభించాం. అంటే ఒక్కొక్క ద్వారం ముందు ఒక్కొక్క శిలువన్నమాట. ఎవడు మిగిలిపోతే వాడు ఏపియన్ ద్వారం ముందున్న శవం స్థానాన్ని ఆక్రమిస్తాడన్నమాట. నువ్వెప్పుడైనా కేపువా వెళ్ళావా? క్లాడియానడిగాడు. లేదు, వెళ్ళలేదు. అయితే నీ కళ్ళకొక విందే. అంత అందమైన పట్టణం అది. ప్రపంచ నగరాలన్నిటిలోకి అందమైనదని నా నమ్మకం. నాకక్కడ ఓ చిన్న ఇల్లు కూడా ఉంది లెండి. మీరు నా అతిథులుగా ఉంటే నాకెంతో ఆనందం.
మా తాత చూస్తుంటాడనీ, అక్కడకు వెళ్ళడం తప్పదనీ కయస్ చెప్పాడు. క్రాసస్ చెప్పుకుంటూ పోయాడు. ఈ కేపువా అంటే చెడ్డ సరదా. దాన్ని ప్రేమిస్తూ అటువంటి నగరం మనకుంది కదా అని గర్విస్తా. ఓ ఇతిహాసముంది మీకు తెలుసా? వెయ్యేళ్ళ క్రితం ఇటలీలో ఈ ప్రాంతంలో ఎట్రుస్కనులు పన్నెండు మహానగరాలు నిర్మించారట. వాటినే హేమమయ కంఠహారంలోని ద్వాదశ రత్నాలు అని పిలిచేవారట. వాటిలో ఒక నగరం పేరు వోల్టర్నమ్. అదే నేటి కేపువా అంటారు. అది వట్టి ఇతిహాసమే కావచ్చు. మూడు వందల యాభై సంవత్సరాల క్రితం ఎట్రుస్కన్ల నుండి సామ్నైట్లు ఈ నగరాన్ని స్వాధీనపర్చుకుని పునర్నిర్మాణం చేశారు. నూట యాభై సంవత్సరాల క్రితం సామ్నైట్ల చేతినుంచి మనం లాక్కుని ఈ ప్రహరీలు, విశాలమైన రోడ్లు నిర్మించాం. నిజానికి రోమ్ కన్నా ఇదే బావుంటుంది. ఆ విధంగా వాళ్ళు ఏపియన్ మార్గంలో ప్రయాణం చేశారు. ఆ శిక్షా చిహ్నాలను వాళ్ళు చూశారా లేదా అంటే చెప్పడం కష్టమే. అవి అక్కడ లేనట్లే పోతున్నారు వాళ్ళు. గాలి వీచి కుళ్ళిన మాంసం కంపుకొడితే తక్షణం గాలిలో అత్తరులు చిమ్మేవారు. చెప్పుకోదగ్గ సంఘటనలేవీ ప్రయాణకాలంలో జరగలేదు. మజిలీల మీద ప్రయాణం చేసి హాయిగా సునాయాసంగా కేపువా చేరుకున్నారు. మంచి వైభవమూ, గొప్ప ప్రాభవమూ కల కేపువా నగరం సంబురాలు చేసుకుంటోంది. బానిస విప్లవం వల్ల వచ్చిన మచ్చు మచ్చను తుడిచి పారేసుకుని ఉల్లాసంగా ఉత్సవాల్లో ఉంది. ఆ నగరపు తెల్లని గోడలపై ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు వందల జెండాలు రెపరెపలాడుతున్నాయి. కల్లోలం కనబడకుండా పోయి శాంతిభద్రతలు నెలకొల్పబడ్డాయి. వినుతికెక్కిన ఆ నగర సప్తద్వారాలు తిరిగి తెరవబడ్డాయి. సేనాని రాక ముందుగానే తెలిసి ఎంతోమంది అధికారులు, పెద్ద పెద్ద వాళ్ళు ఎదురేగి ఆహ్వానించేందుకై వచ్చారు. బాజాలు, భజంత్రీలు ఒకటేమిటి నూరు రకాల వాద్యవిశేషాలు ధ్వనిస్తున్నాయి. కవచాలు ధరించి పట్టణ పటాలం ఒకటి అధికారులతో సహా ఏపియన్ ద్వారం గుండా బయటికొచ్చింది. ఇది అంతా చూసి హెలీనా, క్లాడియాలు సంతోష పారవశ్యత్వంలో మునిగిపోయారు. ఇదో లెక్క అన్నట్లు నిర్లక్ష్యం నటించదలచాడు కయస్. కాని ప్రఖ్యాతి చెందిన సేనానితో పాటు తనక్కూడా బ్రహ్మాండమైన ఆహ్వానం ఇయ్యబడింది. పట్నం లోపలికి వాళ్ళు వెళ్ళగానే సెలవు తీసుకుని కయస్, ఆ ఇద్దరు వనితలు తమ బంధువుల ఇంటికి వెళ్ళిపోయారు. వీళ్ళు ఇంటికి వెళ్ళిన కొద్దిసేపటిలోనే క్రాసస్ వచ్చి తన గౌరవార్థం ఆ సాయంత్రం ఇవ్వబడుతున్న విందుకు రావాల్సిందిగా ఆహ్వానించాడు. వీళ్ళ బంధువులను పిలవడంలో కూడా లోటు చేయలేదు. క్రాసస్ వంటి గొప్ప సేనాని తనని అంతగా ఆదరించినందుకు కయస్లో స్వాతిశయం పొడసూపింది. విందు పూర్తయ్యే పర్యంతం ఏదో అవకాశం కల్పించుకుని వాళ్ళయందు ఆర్ద్రభావాన్ని వ్యక్తం చేస్తూనే వచ్చాడు క్రాసస్. సేనానికి గౌరవసూచకంగా ఏభై ఐదు రకాల వంటలను వడ్డించారు. క్లాడియా, హెలీనా అందులో ఏ కొద్దింటినో రుచి చూశారు. ఎంత బాగా వండిన వాటినైనా సరే కయస్ తినలేకపోయాడు. ఆనాటి సాయంత్రం క్రాసస్ గౌరవార్థం ప్రత్యేకంగా నాట్య ప్రదర్శన ఏర్పాటు చేశారు. పవిత్రమైన రోమన్ కన్యల్ని రక్తపిపాసగల నరరూప రాక్షసులైన బానిసలు బలవంతంగా చెరచడానికి ప్రయత్న ఘట్టం ప్రదర్శింపబడింది. బానిసలు నీచాత్ములన్న విధంగా ఒక అరగంటసేపు ప్రదర్శించారు. దీనిలో యథావిధిగా చివరకు బానిసలు హరింపబడ్డారు. పూలు అప్పుడు ఆ భవనపు కప్పునుండి వర్షిస్తాయి. చీకటి పడుతోంది. మరింత రాత్రి కావస్తోంది. తాగుతున్నారు. క్రాసస్ మాత్రం చాలా తక్కువగా తాగుతున్నాడు. ఈ సంగతి హెలీనా కనిపెట్టింది. కేపువాలోని బట్టీలలో అత్తరువు తయారు చేసినట్లే బాగా మత్తెక్కించగల సారాయి కూడా తయారు చేస్తారు. క్రాసస్ అటువంటి మద్యాన్ని సేవించక కొద్ది కొద్దిగా ద్రాక్షారసాన్ని మాత్రం చవిచూస్తున్నాడు. అతనిలో నిష్ఠా నియమాలు, ఇంద్రియలోలత్వం రెండూ వున్నవి. అతని కళ్ళల్లో ఈ రెండూ కనిపించాయి. వారిద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. విందు ముగిసేసరికి చాలా ఆలస్యమయింది. ఎంత రాత్రయినా సరే హెలీనాకు మాత్రం బానిస విప్లవం ప్రారంభమైన లెంటూలిస్ బేటియాటస్ తాలూకు మల్ల శిక్షణా కేంద్రాన్ని చూడాలనే కుతూహలం కలిగింది. తమకు దర్శకుడుగా వుండి స్థల విశేషాల్ని చెప్పమని క్రాసస్ని అర్ధించింది. అది మనస్సుకూ, శరీరానికి కూడా ఎంతో చల్లదనమిస్తోన్న రాత్రి. న్యాయస్థలం వద్ద ఒక విశాలమైన భవనంలో వాళ్ళున్నారు. సేనాని చుట్టూ ఎంతోమంది జనమున్నారు. ఉపాయంగా, నేర్పుగా హెలీనా, క్లాడియాల నిద్దరినీ వాళ్ళ బంధువుల నుంచి విడదీయాలన్న సమస్య ఒకటుంది. హెలీనా మాత్రం కయస్ ను తోడురమ్మని బలవంతం చేసింది. కయస్ తప్పతాగి వున్నాడు. వెంటరమ్మన్న వెంటనే అంగీకరించాడు. వేలాడుతున్న చేతులతో తూలుతూ నిలబడలేక క్రాసస్ వేపు అదోవిధంగా విపరీతమైన భక్తిప్రపత్తులతో చూశాడు. జరగవలసిన ఏర్పాట్లన్నీ సేనాని చూసుకున్నాడు. కొద్దిసేపటికి పల్లకీలు రానే వచ్చాయి. వీళ్ళనెక్కించుకుని ఏపియన్ ద్వారం వైపు పోతున్నాయి. ద్వారపాలకులు ఇతనికి నమస్కరించారు. వాళ్ళకి కొన్ని వెండి నాణాలు ఇచ్చి తోవ చెప్పమన్నాడు క్రాసస్. అయితే నువ్వెప్పుడూ అక్కడికి వెళ్ళలేదన్నమాట? హెలీనా అంది. అబ్బే, ఎప్పుడూ వెళ్ళనూలేదు, చూడనూలేదు. నీ జీవితం, స్పార్టకస్ జీవితం పెనవేసుకుపోయిన ప్రదేశం ఇదేగా అంది హెలీనా. నా జీవితం, స్పార్టకస్ చావు క్రాసస్ తప్పుదిద్దాడు.
ఇప్పుడక్కడేం లేదు ద్వారపాలకుడు అన్నాడు. బేటియాటస్ కు అదో పెద్ద పెట్టుబడే. నిజంగా అతడెన్నో లక్షలు గడించే పరిస్థితి కూడా ఏర్పడింది. తిరుగుబాటుతో పాటు దురదృష్టం ప్రారంభమైందతనికి. అతనా గ్రీకు బానిస చేతిలో చచ్చేసరికి ఆ శిక్షణా కేంద్రం కోర్టు గొడవల్లో ఇరుక్కుపోయింది. తక్కిన శిక్షణా కేంద్రాలు ఊరి బయట ఉండక ఊరిలోనికి వచ్చేశాయి. ఇప్పుడు అద్దె కొంపలలో రెండు కేంద్రాలు పెట్టారు. క్లాడియా ఆవులించింది. పల్లకీలో నిద్రపోయాడు కయస్. ఆ ఏటిపక్కనే ఉన్న కాలిబాట వెంపటే పోతే బేటియాటస్ శిక్షణా కేంద్రానికి పోవడం అతి సులభం. అలా పోతే మీరు తప్పక శిక్షణా కేంద్రానికే వెళ్తారు. ఎంతో ఎత్తున కర్రమండపం ఉంటుంది. వాళ్ళు మాట్లాడుతుండగా కొందరు బానిసలు పారలూ, గునపాలూ పట్టుకుని ద్వారంలోంచి వచ్చారు. వాళ్ళ దగ్గర ఒక నిచ్చెనా, మేదరితట్టలూ ఉన్నాయి. ద్వారానికెదురుగా ఉన్న పెద్ద శిలువ దగ్గరకు వెళ్ళారు. శిక్షా చిహ్నాలన్నిటిలోకి మొదటిది అది. వాళ్ళేం చేస్తున్నారు? క్లాడియా అడిగింది. ఒక కుక్కనీడ్చేసి మరో కుక్కనా స్థానంలో వేలాడదీస్తారు ద్వారపాలకుడు చెప్పాడు. ఏరివేత పద్ధతి ఏర్పాటుచేసిన మల్లయుద్ధాల్లో ఆఖరుకు మిగిలిన మల్లునకు ఇక్కడ జరగాల్సిన లాంఛనాలన్నీ జరుగుతాయి. స్పార్టకస్ తో పాటు ఉన్న బానిసల్లో ఆఖరివాడు ఇక్కడే చస్తాడు. క్లాడియా వణికింది. నాకు మీతో రావాలని లేదు అని క్రాసస్ తో చెప్పింది. నీకింటికి పోవాలనుంటే పోవచ్చు. ఇద్దరు మనుషుల్ని పంపుతాను. నీవు వీళ్ళతో పాటు వెళితే వాళ్ళు దిగబెడ్తారు అని కెప్టెన్ని అడిగాడు క్రాసస్. హాయిగా గుర్రుపెట్టి నిద్రపోతున్న కయస్ క్లాడియాతో పాటు వెళ్ళిపోయాడు. హెలీనాకు నడవాలనే ఉంది. వాళ్ళు శిలువ దగ్గరగా వెళ్ళారు. ఎండకు ఎండి నల్లబడి పక్షులు పీక్కుతినగా మిగిలిన కళేబర అవశేషాన్ని బానిసలు కిందికి దింపారు. అది దుర్గంధం వెదజల్లుతోంది. శిలువ ఇటూ అటూ కదలకుండా నిటారుగా నిలబడడం కోసం శిలువ మొదట్లో గునపాలతో తవ్వి రాళ్ళు దిగగొడుతున్నారు బానిసలు. నీకలాటివేమీ గాభరా కలిగించవు కదూ? క్రాసస్ హెలీనాను అడిగాడు. ఇలాటివెందుకు గాభరా కలిగించాలి నాకు? వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. అక్కడికి శిక్షణా కేంద్రం ఎంతో దూరంలో లేదు. రమణీయమైన ఆ ప్రదేశం నిజంగా దేవలోకంలా కనిపించింది. దగ్గరగా గోదా గోడ కనిపించింది. ఆ ప్రదేశం చిన్నదికాదు. ఆడంబరంగా కూడా ఉంది. తాలింఖానా చుట్టూ ఉన్న ఇనుపకంచెలో చాలా భాగం దొంగల వశమైంది. గోదా చుట్టూరా ఉన్న గోడ సగం మట్టుకు కూలిపోయింది. ఇసుకలో వాళ్ళిద్దరూ ఎత్తుగా ఉన్న కర్రమండపం వేపు చూస్తూ నిలబడ్డారు. గోదా చిన్నదిగా, అసహ్యంగా కనబడింది. కాని అక్కడ ఇసుక మాత్రం వెన్నెలలో వెండిపూత పూయబడినట్లు మెరిసిపోతోంది. దీని గురించి మా అన్న ఎంతో గొప్పగా చెప్పేవాడు. తీరా చూస్తే ఇంత చిన్నదిగా ఉందేమిటి చెప్మా? హెలీనా అంది.
ఈ చంపుకునే ప్రదేశాల గురించి, ఈ శిక్షణా కేంద్రంలో జరిగే ఘోరమైన ద్వంద్వయుద్ధాల గురించి ఏదో ఒకటి చెపుదామని క్రాసస్ అనుకున్నాడుగాని అతనేమీ సరిగా చెప్పలేకపోయాడు. మండపం మీదికి వెళ్ళాలని వుంది హెలీనా చెప్పింది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ కర్ర చివికిపోతోంది. ఈ ప్రేక్షకుల మంటపాన్ని బేటియాటస్ చాలా గర్వంగా చూసుకుని సంతోషించేవాడు. దాని మీదకు వాళ్ళు వెళ్ళారు. చారల వితానం పేలికలు పేలికలుగా చిరిగి వేలాడుతోంది. మిగిలిన తలగడాల నుంచి చిట్టెలుకలు పారిపోయాయి. ఓ సోఫాలో హెలీనా కూచుంది. పక్కనే క్రాసస్ ఉపవిష్టుడయ్యాడు. అప్పుడు హెలీనా అడిగింది. నువ్వు నా గురించి ఏమీ అనుకోవా? అనుకోకేం? నువ్వు అందమైన దానివనీ, తెలివైన దానివనీ తలపోస్తూనే వున్నాను నెమ్మదిగా హెలీనా అంది. సేనానీ! మరి నేను నువ్వొక పందివనుకుంటున్నాను. ఆమె ఖాండ్రించి అతని ముఖంమీద ఉమ్మింది. పాలిపోయిన వెన్నెల కాంతిలో కూడా అతని కళ్ళల్లో తొణికిసలాడే క్రోధాన్ని ఆమె చూడగలిగింది. ఇతను సేనాని అంటే. మాట్లాడేటప్పుడు ఆవేశం కనపర్చడు. కాని ఇప్పుడతడు పూర్తిగా ఆవేశపూరితుడయ్యాడు. అతడామెను ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బతో ఆమె సోఫానుంచి పడి మండపం చుట్టూ వున్న కర్రలమీద పడింది. సగం శరీరం అవతలికి, మిగిలిన సగం ఇవతలా వుండి అటో ఇటో పడేటట్లుంది. అటైతే ఇరవై అడుగుల కింద పడాల్సిందే. కాని అంతలో తేరుకుని ముందుకొచ్చి క్రాసస్ మీదపడి పీకుతూ గిచ్చుతూ రక్కుతోంది. సేనాని కదలకుండానే ఆమె రెండు చేతులూ పట్టుకుని తనక్కొంత దూరంలో నిలబెట్టి కరుకుగా ఏమీ కానట్టు నవ్వాడు. ఇలా అన్నాడు. అసలు విషయం వేరు హెలీనా నాకు తెలుసు. అసలు విషయం వేరు హెలీనా నాకు తెలుసు. ఆమెలో పొంగులు వారిన కోపమూ, శక్తీ అణిగిపోయాయి. ఏడవడం మొదలుపెట్టింది. అల్లరిచేసిన పెంకెపిల్లలా ఏడవసాగింది. అలా ఏడుస్తుండగానే అతని పనేదో అతను కానిచ్చాడు. అతని పనిని ఆమె వ్యతిరేకించనూలేదు. ఆహ్వానించనూలేదు. ఆమె బట్టలు సరిచేసుకుంటూ జుట్టు సరిచూసుకుంది. కంట్లో మెదిలిన కన్నీటి చుక్కలను తుడిచేసుకుంది. బుగ్గలమీదకు కారిన కన్నీటిని తుడిచేసింది. మాట్లాడకుండా వెళ్ళి పల్లకీలో కూచుంది. క్రాసస్ నడుస్తున్నాడు. కాలిబాటలో బోయీలు కేపువావైపు పోతున్నారు. రాత్రి గడిచింది. చంద్రకాంతిలోని తెల్లదనం పోతోంది. ఈమెను ఇంటిదాకా సురక్షితంగా దిగబెట్టడానికి ఒకణ్ణి పంపించు అన్నాడు. తిరిగి హెలీనా ముఖంకేసి చూడలేదతను. ద్వారం నీడలో నిలబడి దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు క్రాసస్. కాపలా కాస్తున్న సైనికులూ, వారి నాయకుడూ అతనివంక వింతగా చూస్తున్నారు. అప్పుడు క్రాసస్ అడిగాడు. ఇప్పుడెంతయింది? ఆఖరుజాము కావస్తోంది. ఇంకో గంటలో పొద్దు పొడుస్తుంది. అయ్యా! తమకి బడలికగా లేదండీ? లేదులే అతని కంఠస్వరం మెత్తబడింది. అలా కాపలా కాయడం చూసి నాకెంతో కాలమయింది. ఈ రాత్రిళ్ళు ఎందుకీ ఎందుకు ఎంతకీ గడవవంటే నమ్మండి. కాపలా కాస్తూ రాత్రిళ్ళు గడపడం ఎంత విసుగైన పనో కెప్టెన్ వివరించాడు. ఇంకో అరగంటలో ఇదంతా మారిపోతుంది. రాత్రంతా కాపలా కాసినచోట ఇదేనా అనిపిస్తుంది. కావిళ్ళతో, గంపలతో కూరలవాళ్ళు, ఆవుల్ని తోలుకుంటూ కాపరులు, ఏవేవో బరువులు మోసుకొచ్చేవాళ్ళు, చేపలవాళ్ళు ఒకళ్ళేమిటి ఈ దోవన ఎంతోమంది వస్తారు. ఇక్కడ రద్దీ మహా ఎక్కువ. దేవుడు మేలు చేస్తే ఇవాళ పొద్దున్నే ఆఖరి మల్లుణ్ణి శిలువ నెక్కిస్తార్లెండి. పూర్తిగా తెల్లారలేదు. ఉదయపు మసక వెలుతురులో అతను చూసిన శిలువ స్పష్టంగా కనబడలేదు. SHREE ఛానల్ స్పార్టకస్ నవలను వింటున్నందుకు ధన్యవాదములు.